బయలాకాశమని కొందరు భయపెట్టెదరందువలన భయపడకు సుమీ. బయలందు శబ్దమున్నను బయలాకాశమనుసు నమ్మా బడని నీ చేత. శబ్దము లేది భ్రమయందు చేత. బయలాకాశముగాదు పరిపూర్ణమని నమ్మి నయముగా ఎరుకను నమ్మక విడచిపోబడని నీ చేత. శబ్దము లేది భ్రమయందు చేత.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర ప్రభుస్వాముల వారిచే విరచితమైన శుద్ధ గుణతత్వ కందార్థమునందు మతాల లక్షణంలో మనం ఈరోజు ఇరవై ఒకటవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కొందరు ఈ ఎరుక అంతటా ఉన్నది అని వాదిస్తారు. అది ఇంతలో అంతలో ఉండబడేటువంటిదే కానీ అంతా లేనటువంటిది అని శిష్యునకు తెలియజేసి, అది నిజమైనట్లయితే అది అంతా అగుపడాలి కదా, అంతటా ఉన్నది అచలము ఒక్కటి మాత్రమే అని చక్కని దృఢత్వాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, నీకు బయలుకు ఆకాశమునకు గల వ్యత్యాసాన్ని తెలియజేస్తాను నాయన. ఎలా అంటే నాయన శిష్య, బయలాకాశమని కొందరు భయపెట్టెదరందువలన భయపడకు సుమీ, బయలందు శబ్దమున్నను బయలాకసమనచు నమ్మా బడని నీ చేత, శబ్దమే లేది భ్రమయందు చేత. శిష్య, బయలాకసమనుచు నమ్మబడని నీ చేత శబ్దమే లేదు కదా, భ్రమ ఎందుకు శిష్య? ఎలా అంటే నాయన, కొందరు బయలు ఆకాశము రెండు ఒకటే అనేటువంటి భావనతో ఉంటారు. ఎందుకని ఆకాశమును బయలాంశమని అనేటువంటి విధానం ఉన్నది నాయన. కానీ ఆకాశం శూన్యాంశం శిష్య, ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకపోయేటువంటిది అది. అది పగలు తెల్లగా, రాత్రులు నల్లగా, కాసేపు వెచ్చగా కాసేపు శీతలంగా ఉండేటువంటి లక్షణాలు దానికి ఉన్నాయి.
అలా అన్నటువంటి మాట ఏదైతే ఉన్నదో, బయలే ఆకాశము అనేటువంటి మాట ఏదైతే ఉన్నదో ఆ మాటకు నువ్వు భయపడకు నాయన. ఎందుకని? అది అవకాశమిచ్చినటువంటి ఆవరణం ఆకాశం, అది సగుణం, అది శబ్దం. అందుకే బయలందు శబ్దమున్నను బయలాకాశమనుచు నమ్మబడని నీ చేత నీవు నమ్మవు శిష్య. బయలందు శబ్దమున్నను, ఉన్నదా బయల్లో శబ్దం? ఉంటే తన్మాత్ర సమితి ఉన్నట్లయితే ఆ రెండు ఒకటి అనవచ్చు. కానీ బయలులో ఏదీ లేదు కదా శిష్య. అలాంటప్పుడు బయలాకాశమని ఎలా నమ్ముతావు? అది అది సరైనటువంటిది కాదు కదా. ఎట్టంటే ఆకాశస్య అవశాక్ష ఆకాశం వ్యాపితం జగత్ ఆకాశస్య గుణశబ్దో నిశ్శబ్దో బ్రహ్మముచ్యతే అని ఉన్నది. అంటే ఆకాశస్య గుణం ఏమిటి? శబ్దగుణం. కానీ బ్రహ్మ నిశ్శబ్దో బ్రహ్మముచ్యతే. ఇక్కడ శబ్ద నిశ్శబ్దములకు మీరినటువంటిది నాయన బయలు. శబ్దమే లేది భ్రమ ఎందుచేత? బయలులో శబ్దం ఉన్నదా? లేదు శిష్య. ఈ శబ్దము దేనిలో ఉన్నది? ఆకాశంలో ఉన్నది. దానిని ఆ భూత మిశ్రమమైనటువంటి ఆకాశము ఏదైతే ఉన్నదో దానిని బయలుగా చూపించేటువంటి వారు కొందరు ఉన్నారు శిష్య. అంటే సరిగా నిజగురు దయతో ఎరుగునటువంటి వారు భూత మిశ్రమ బయలైనటువంటి ఆకాశముననే బయలుగా భ్రమసి ఉన్నారు నాయన. కాబట్టి నీకు ఆ భయం అవసరం లేదు. నువ్వు వాటిని నమ్మకు, నమ్మబడని నీ చేత. ఇంకా ఎలా అంటే శిష్య, బసవ శతకంలో ఒక మాట అంటారు నాయన, ఆవరణము దృగ్వ్యోమ నిరావరణము పూర్ణమనుచు ననిశము గని తానావరణ రహిత గురునిచే నావరణము బాసినప్పుడే అచలమే బసవ అంటారు ఆ మహనీయులు. ఆవరణ రహిత గురునికైతే మాత్రమే బయలు ఆకాశమును ఏర్పాటు చేసి ఉన్నది ఉన్నట్లుగా ఉండచూపగలడు నాయన. ఆవరణ సహిత గురుడైతే ఆవరణాన్నే బయలుగా చూపిస్తారు శిష్య. శ్రద్ధగా విన్నాయన. ఆవరణ రహిత గురుడైతే మాత్రమే ఆవరణ రహితాన్ని నీకు దర్శింపచేయగలడు. అలానే ఆవరణ సహితమైనటువంటిది ఏమిటి? ఈ ఆకాశం, అదే భూతమిశ్రమ బయలు.
తదుపరి ఈ ఆకాశం అనేది ఎలా అంటే ఇది రెండు భాగములై సగ భాగము దానిలోనే జ్ఞాత ఉన్నది నాయన. ఈ జ్ఞాతే జ్ఞానముగా జ్ఞేయముగా ఉన్నది. ఇక ఈ ఆకాశమే జ్ఞాత రూపమై జ్ఞాన రూపమై జ్ఞేయ రూపము దాలుస్తున్నది. అది శబ్దమెరిగేటువంటి లక్షణం దానికి ఉన్నది. కాబట్టి బయలు ఆకాశం ఒకటి కాదు నాయన. అందుకే చెప్తున్నాడు శిష్య, బయలాకాశము కాదు పరిపూర్ణమని నమ్మి నయముగా ఎరుకాను నమ్మక విడచిపోబడని నీ చేత శబ్దమే లేది భ్రమ ఎందు చేత. బయలు ఆకాశం కాదు నాయన, ఈ రెండు ఏకం కాదు శిష్య. బయలు పరిపూర్ణమని నమ్ము నాయన. అలా నమ్మి నయముగా ఎరుకాను నమ్మక, ఈ ఎరుక అనబడేటువంటిది ఆకాశం, అదే ఆత్మ, ఆ జ్ఞాతే, అదే ఆవరణం, అది మితి కలిగినటువంటిది శిష్య. కాబట్టి దానిని నమ్మక విడచి పోవాలి శిష్య, దాన్ని విడిచాలి. విడిచిపోబడని నీ చేత శబ్దమే లేదు ఈ భ్రమ ఎందుచేత శిష్య. అక్కడ శబ్దమే లేదు నాయన. శబ్దం ఉన్నట్లయితే గుణము ఉన్నట్లే, అది సద్గుణమైనట్లే. ఏమవుతుంది అది? ఆ సగుణం ఏమవుతుంది? మరలా మిగిలినటువంటి వాటికి అవకాశం ఇస్తూ ఉన్నది. శబ్దగుణముతో ఏర్పడినటువంటి ఆకాశము తదుపరి ఏమవుతున్నది? స్పర్శ గుణముతో కలిసి వాయువు అవుతున్నది. ఆ శబ్ద స్పర్శ రూప గుణములతో కలిసి అగ్నిగాను మార్పు చెందుతున్నది. ఈ విధముగా వస్తూ ఉన్నది శిష్య. అది అది సగుణం నాయన. అది సగుణ నిర్గుణములుగా ఉంటుంది శిష్య, కదలకుండా ఉంటుంది, కదులుతూ ఉంటుంది నాయన. దాని యొక్క లక్షణం శిష్య అది చలాచలములుగా ఉండబడేటువంటి లక్షణం. పరిపూర్ణానికి ఇవి లేవు నాయన. పరిపూర్ణము ఏదీ కానటువంటిది నాయన అది. అందుకే బయలాకాశము కాదు పరిపూర్ణమని నమ్ము అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.